నాగచైతన్య శోభితా విషయంలో సమంత ఏం చెప్పిందో చివరికి అదే నిజమైంది ఎవరి వల్ల తన మ్యారీడ్ లైఫ్ నాశనమైందని సమంత ఆరోపణలు చేసిందో ఇప్పుడు అదే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు నాగచైతన్య నిన్నటి వరకు సీక్రెట్ లవర్స్ గా ఉన్న శోభిత నాగ చైతన్య ఇప్పుడు ఎంగేజ్మెంట్ తో హాఫ్ కపుల్ గా మారిపోయారు త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు నాగ చైతన్యతో వివాదాలు కొనసాగుతున్న టైంలో శోభిత గురించి చాలా సార్లు ఆరోపణలు చేసింది సమంత శోభిత వల్లే తనకు చైతన్యకు మధ్య గ్యాప్ వచ్చిందని ఆరోపించింది డైరెక్ట్ గా శోభిత పేరు ఎక్కడా ప్రస్తావించకపోయినా చాలా పోస్టుల్లో తన బాధను ఫ్యాన్స్ తో పంచుకుంది సమంత సన్నిహితులు కూడా చాలా సార్లు శోభితను టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టారు దీంతో చైతన్య సమంత మ్యాటర్ లో శోభిత కూడా చాలా కాలం ట్రెండ్ అయింది రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ గెలుచుకున్న శోభిత రెండు వేల పదహారులో సినిమాల్లో ఎంట్రీ ఇచ్చింది అడవిశేష్ తో చేస్తున్న ఓ సినిమా షూటింగ్ లో నాగ చైతన్యకు శోభితకు పరిచయం ఏర్పడింది అలా మొదలైన వాళ్ళ ఫ్రెండ్షిప్ లవ్ గా మారింది కానీ అప్పటికే రెండు వేల పదిహేడులో సమంతను పెళ్లి చేసుకున్నాడు నాగచైతన్య ఎప్పుడైతే శోభిత చైతన్య లైఫ్ లోకి వచ్చిందో అప్పటి నుంచి తనకు చైతన్యకు మధ్య గ్యాప్ మొదలయ్యిందని సమంత చాలా సార్లు చెప్పింది కానీ అప్పుడు ఎవరు ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు చైతన్య శోభితకు సంబంధించిన ఫోటోలు ఎన్ని లీక్ అయినా ఈ ఇష్యూ పెద్దగా హైలైట్ అవ్వలేదు సమంతతో విడాకులు తీసుకున్న తరువాత చైతన్య ఓ ఇండోర్ పార్టీలో శోభితతో కనిపించాడు అప్పటి నుంచి వీల రిలేషన్షిప్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం ప్రారంభమైంది కానీ ఇద్దరూ ఎప్పుడూ ఈ విషయంపై ఎక్కడా రియాక్ట్ అవ్వలేదు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు ఫైనల్ గా ఇప్పుడు ఎంగేజ్మెంట్ తో క్లారిటీ ఇచ్చారు దీంతో అప్పుడు సమంత చెప్పిన మాటలు చేసిన ఆరోపణలను గుర్తు చేసుకుంటున్నారు ఫ్యాన్స్ చివరికి శామ్ చెప్పిందే నిజమైందని అనుకుంటున్నారు ప్రస్తుతం మరి సోషల్ మీడియాలో ఈ వార్తలు ఇప్పుడు ట్రెండింగ్ గా మారాయి